అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ హెల్తీ రెసిపీ, ఓట్స్తో చేసిన పొంగల్. ఇది చేయడం కూడా చాలా తేలిక, అలాగే తొందరగా కూడా చేసేయచ్చు. ముందుగా అయితే కుక్కర్లో ఒక కప్పు దాకా పెసరపప్పు తీసుకుందాం. పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళని వడపోసి తర్వాత పప్పు మునిగే వరకు మంచినీళ్ళని పోసుకొని మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు విజిల్ దాకా మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పైన ఉంచాలి. తర్వాత మరొక పక్క ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అందుకు రెండు నుంచి రెండున్నర కప్పు దాకా ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్ని డ్రై రోస్ట్ లాగానే వేయించుకోవాలి. ఓట్స్ వేయించేటప్పుడు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్గా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇందులోకి రెండు కప్పుల దాకా నీళ్ళు, అలాగే ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మనకు మరీ జారుడుగా కావాలంటే మరొక కప్పు కూడా నీళ్లు పోసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ నీళ్లు పాలు అన్నీ పోసాక ఓట్స్ని కలుపుతూ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఓట్స్ అడుగు పట్టకుండా ఉంటుంది. మనకి ఇప్పుడు చూడండి, కాస్త చిక్కబడింది కదా. ఇలా చిక్కబడేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పూర్తిగా స్టవ్ సిమ్లో పెట్టాక ఇందాక కుక్కర్లో పెసరపప్పు ఉడికించుకున్నాం కదా, అది పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గిపోయింది. ఉడికించిన పెసరపప్పుని గరిటె సాయంతో బాగా మెత్తగా ఇలా స్మాష్ చేయాలి. ఇలా చేశాక ఇప్పుడు ఉడికించిన ఓట్స్లోకి స్మాష్ చేసిన పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకున్నాక ఈ ఓట్స్లోకి పప్పు మిశ్రమంతా పూర్తిగా రెండు మిక్స్ అయ్యే విధంగా కలపాలి. ఎప్పుడు మనము పొంగల్ అంటేనే కట్టె పొంగల్ చేస్తాం. అదే మెథడ్లోనే ఈ ఓట్స్ పొంగల్ కానీ చేశారంటే మీకు చాలా బాగా నచ్చుతుంది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. అలాగే పాలు పోయడం వల్ల మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ దాకా ఆవు నెయ్యి వేసుకోవాలి. దానితో పాటు ఒక టూ స్పూన్స్ దాకా మామూలు వంట నూనె వేసుకోవాలి. లేదు వంట నూనె వద్దంటే మొత్తమే కూడా నెయ్యి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత ఇందులోకి వన్ స్పూను జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను దాకా మిరియాలు, హాఫ్ స్పూను మిరియాల పొడి. ఇవి కాస్త చిటపటలాడాక ఇప్పుడు ఇందులో ఒక పది దాకా చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక మూడు కరేపాకు రెమ్మలు ఇందులోనే వేసుకోవాలి. ఇవి వేశాక మనకు ఎన్ని కావాలో అన్ని జీడిపప్పు కూడా ఇందులోనే వేసుకొని ఇవన్నీ కాస్త బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి కాస్త ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ పొడి వేయడం వల్ల మనకు ఓట్స్ పొంగల్ తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో అలాగే మంచి రుచిగా కూడా ఉంటుంది. తర్వాత ఇవన్నీ పూర్తిగా వేగాక ఇందాక ఓట్స్ పెసరపప్పు బాగా ఉడికించి మిక్స్ చేసి పెట్టుకున్న దాంట్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక ఆ మిశ్రమాన్ని మొత్తము అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇంకేముందండి, వేడివేడిగా హెల్తీ రెసిపీ రెడీ అయిపోయిందనమాట. ఓట్స్ పెసరపప్పుతో చేసిన కట్టె పొంగలి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందనమాట. అంత బాగుంటుంది ఈ పొంగల్. మనకు ఈ కట్టె పొంగలికి కావాలనిపిస్తే చట్నీ కానీ సాంబార్ కానీ చేసుకోవచ్చు, లేకపోయినా అలాగే తినేయచ్చు అనమాట. చల్లారినా కానీ చాలా మెత్తగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పెద్దవారికైతే మెత్తగా అలా అలా దిగిపోతుందనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.